అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S H U life vlog. ఈరోజు నా వీడియో ద్వారా ఒక మంచి విషయం తెలుసుకుందామండి. అదేంటంటే, చంచలమైన మనస్సును నిగ్రహించడం ఎలా అనే విషయాన్ని తెలుసుకుందాం. దానికోసం కాను మనం భగవద్గీత ఆరవ అధ్యాయంలోని ముప్పై ఐదో శ్లోకాన్ని ఒకసారి చూద్దాం. శ్రీ భగవానువాచ అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అంటే ఏమంటున్నారు భగవానుడు చెప్తున్నారు, ఏ మహాబాహో, నిస్సందేహముగా మనస్సు చంచలమైనదే, దానిని వశపరుచుకొనుట మిక్కిలి కష్టము. కానీ కౌంతేయ, అభ్యాస వైరాగ్యముల ద్వారా దానిని వశపరుచుకొనుట సాధ్యమే అని చెప్తున్నారు. ఇక్కడ ప్రశ్న అడుగుతున్నారు, నిస్సందేహంగా మనస్సు చంచలమే, దానిని వశపరుచుకొనుట మిక్కిలి కష్టము అని భగవానుడు చెప్పడంలోని విశేషమేమిటి అని. అందుకు సమాధానంగా ఏం చెప్తున్నారు, ఈ విధముగా అర్జునుని అభిప్రాయమును సమర్థించుచు మనస్సు యొక్క సహజ చాంచల్యమును దానిని నిగ్రహించు విషయమున లోకసాధారణమైన కష్టస్థితిని భగవానుడు అంగీకరించున్నాడు. కష్టమే, కానీ దాన్ని మనం అంగీకరించాలని చెప్తున్నారు. ఇంకా ఏమడుగుతున్నారు, అభ్యాసము అనగానేమి అని అడుగుతున్నారు. అంటే మనస్సును లక్ష్య సాధన విషయమున లగ్నము చేయుటకై దానిని ఇతర విషయముల నుండి మరల్చి మాటి మాటికి ఆ లక్ష్యమునందే స్థిరముగా నిలుపుట అభ్యాస నిలుపుట ప్రయత్నమును అభ్యాసము అంటారని చెప్తున్నారు. ఇక్కడ ఈ సందర్భమును అనుసరించి పరమాత్మను ధ్యేయముగా చేసుకొని చిత్తవృత్తుల ప్రవాహమును ఆ పరమాత్మ వైపు మరల్చి ఆయన యందే లగ్నము చేయు ప్రయత్నమును అభ్యాసము అని గ్రహింపవలను అని చెప్తున్నారు. మరో ప్రశ్న అడుగుతున్నారు, చిత్తవృత్తులను పరమాత్మ వైపునకు మళ్లించి అం అందే స్థిరముగా నిలుపుటకు అభ్యాసం ఎట్లు చేయవలను? అభ్యాసం అంటే ఏంటో తెలుసుకున్నారు, చెప్పారు. అది ఎలా చేయాలి అంటే చిత్తవృత్తులను మనం ఎలా ఏం చేస్తున్నా సరే, ఎలా ఉన్నా సరే అభ్యాసాన్ని ఎలా చేయాలి అనే విషయం తెలుసుకుంటున్నాం. సమాధానం చెప్తున్నారు, పరమాత్ముడే సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వేశ్వరుడు, సర్వశ్రేష్టమైన ఒకే ఒక పరమతత్వము. అతనిని పొందుటయే జీవిత పరమ లక్ష్యమును లక్ష్యమను దృఢ విశ్వాసంతో సాధనను కొనసాగింపవలెను. ఈ సాధన పద్ధతులు శాస్త్రముల యందు పెక్కు విధములుగా తెలుపబడినవి. వాటిలో కొన్ని ఈ విధంగా వివరిస్తున్నారు, అవేంటో కూడా చూద్దాం.
భక్తి శ్రద్ధలతో ధైర్యయుక్తమైన బుద్ధి ద్వారా మనస్సును సచ్చిదానంద ఘన పరమాత్మ యందు పదే పదే లగ్నమునర్చుట సాధన చేయుట అని చెప్తున్నారు. మనస్సు ధ్యాసపడిన విషయమునందు పరమేశ్వర స్వరూపమును చింతన చేయుట. మనకి ఎక్కడైనా ధ్యాస వెళ్తుందంటే మన మనసుని ఆ మరల్చి పరమేశ్వర స్వరూపాన్ని చింతన చేయమని గుర్తు చేసుకోమని చెప్తున్నారు. భగవంతుని మానసికంగా పూజించుటకు అభ్యాసము చేయుట. వాక్కు, శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసలు, నాడి, ప్రాణాయామము, కంఠము, ఉపాంశువు, మనస్సు మొదలగున వానిలో ఒక దాని ద్వారా శ్రీరామ, శ్రీకృష్ణ, శివ, విష్ణు, సూర్య, శక్తి మొదలగు నామములలో ఇష్టదైవ నామమును పరబ్రహ్మ పరమాత్మ నామముగా భావించి నిష్కామ భావముతో భక్తి శ్రద్ధలతో నిరంతరము జపము చేయుట అని చెప్తున్నారు. ఇంకా చెప్తున్నారు, శాస్త్రోక్తములైన భగవత్ సత్సంబంధ ఉపదేశములను శ్రద్ధాభక్తులతో పదే పదే మననము చేయుచుండుట, వాటిని ఆచరించుటకు ప్రయత్నించుండుట ప్రయత్నించుట అని చెప్తున్నారు. ఇంకేం చెప్తున్నారు, భగవత్ ప్రాప్తి పొందిన మహాత్ములను ఆశ్రయించి వారి అమృతమయులైన వచనములను ఆదరాభిమానులతో వినుట, తదనుసారంగా నడుచుకుంటా ప్రయత్నించుట. గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు కదండి, మహాత్ములను వాళ్ళని ఆశ్రయించి వాళ్ళు చెప్పేటువంటి మంచి వా వచనములు, వాళ్ళు చేసేటువంటి మంచి బోధనలు వింటూ ఉంటే కూడా చాలా మంచిదని చెప్తున్నారు. మనశ్చంచల్యమును అరికట్టి భగవంతుని యందే అది లగ్నమగుటకు హృదయపూర్వకముగా నమ్రభావముతో పదే పదే భగవంతుని ప్రార్థించుట అని చెప్తున్నారు. మనస్సును నిగ్రహించుటకు ఇవి కాక ఇంకా ఇతర మార్గం కలవు. అత్యంత ఆదర బుద్ధితో భక్తి శ్రద్ధ విశ్వాసములతో నిరంతరం ఎక్కువసేపు అభ్యాసం చేసినప్పుడే అది సఫలమగును అనే విషయాన్ని మరువరాదు అని చెప్తున్నారు. సాధనల యందు ఎట్టి అంతరాయమును రానియకూడదు. ఒకరోజు సాధన చేసి మరి ఒక రోజు ఇంకో సాధన, కొద్ది రోజుల పిమ్మట మరి ఒక సాధన, ఇలా ఇట్లా సాధనను చే మార్చుట తగదు. సాధనలను మార్చుట వలన ఏ సాధన మార్గమునందును సరియైన విశ్వాసం లేనట్టు అగును. ఏదో ఒకటే చేయాలి, మనం గట్టిగా ఒకటి పట్టుకున్నామంటే దాని మీదే ప్రయత్నం చేసి వెళ్ళాలని చెప్తున్నారు. ఎన్నుకున్న సాధన మార్గమును కూడా ఒకరోజు చేయుట, మరునాడు మానుట వంటి అంతరాయములతో దానిని నడపరాదు. కొద్ది రోజులు వరుసగా సాధన చేసిన పిదప నిస్పృహతో అధైర్యపడి దానిని మానివేయరాదు. ఇట్లు చేయుట నిష్ప్రయోజనమే అని చెప్తున్నారు.
మరో ప్రశ్న అడుగుతున్నారు, వైరాగ్య లక్షణం ఎట్టిది? సమాధానము, ఇహ పరలోకములకు సంబంధించిన పదార్థములన్నీయును సర్వములను భావించి వాటి యందు ఆసక్తి కాంక్షలు సంపూర్ణముగా లేకుండుట వైరాగ్యము అని అందరు. విరాగి యొక్క చిత్తమునందు సుఖదుఖముల వలన ఎట్టి వికారములను అంటే ఎలాంటి మార్పు కలగవు. ఇతని చిత్తము ఎట్టి పరిస్థితులందును ఏ విధమైన ఆకర్షణలకును లోను కానప్పుడు అతడు నిశ్చలమైన దృఢమైన ఆంతరికమైన అనాసక్తిని సంపూర్ణ వైరాగ్యమును కలిగిన వాడగును అని చెప్తున్నారు. మరిన్ని మంచి విషయాలు రేపు వీడియో తెలుసుకుందామండి. నేను చేస్తున్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. గివ్ మీ your support, ఒక లైక్ చేయగలరని కోరుకుంటూ, ఇంకా ఇంకా ఎలా చెప్తే బాగుంటుంది అనే విషయాన్ని కూడా మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను ఇంకా ఇంప్రూవ్ చేసుకొని ఇంకా బాగా చెప్పడానికి కూడా చూస్తానండి. దయచేసి మీ అమూల్యమైన సలహాలు కూడా ఇవ్వగలని కోరుకుంటూ, మీ సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ thank you for watching అండి. ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇక ముందు రాబోతున్న వాళ్ళకు కూడా చాలా చాలా thanks అండి. Thank you for watching. Thank you.